వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి, మాజీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడారు. టీడీపీ ఆఫీస్ పై దాడికి సంబంధించిన అక్రమ కేసులో విచారణకు పిలిచారు. బాధ్యత కలిగిన పౌరునిగా విచారణకు వచ్చారు. గతంలో కూడా ఒకసారి విచారణకు వచ్చాను. ప్రజాస్వామ్యంలో పట్టాభిలాగా బూతులు మాట్లాడరు. టీడీపీ నాయకులు పట్టాభి ఎలా మాట్లాడాడో అందరికీ తెలుసు. దాడులకు మా నాయకుడు జగన్ వ్యతిరేకం. మాట్లాడే సమయంలో సంయమనంతో ఉండాలి. ఆ ఘటన జరిగిన సమయంలో నేను ఊళ్ళో లేను. అధికారులు అడిగిన ప్రశ్నకి నాకేమీ తెలియదని సమాధానం చెప్పాను. ఏడాది కాలంగా రెడ్ బుక్ వేధింపులు ఎక్కువయ్యాయని తెలిపారు.
ఆయనకు విచారించాలి అనే ఉద్దేశంతో సిఐడి వారు నోటీస్ ఇచ్చి పిలిపించారు. ఇది మొదటిసారి కాదు, ఇది రెండవసారి ఆయన విచారణకు పిలిపించడం జరిగింది. దేశంలో ఉన్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఒకవైపున బార్డర్లో చాలా ఉద్రిక్తమైన పరిస్థితులు ఉన్నాయి. పాకిస్తాన్కి మనకి మధ్యన.
బూతులు అట్లా పట్టాభిలాగా బూతులు తిట్టినప్పుడు బాధపడతాం, ఆక్రోశం వస్తుంది. ఇందుకోసం ఆ రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉండే బాధ కలుగుతుంది. ఇదే పని మొదలు పెడితే ఎట్లా ఉంటుంది? మీరు ఏ రిమాండ్ రిపోర్ట్ దీన్నన్నా చూడండి, రిమాండ్ రిపోర్ట్ ఏ కన్ఫెషన్ అన్నా చూడండి. మీడియా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా, తెప్పించుకొని చూడండి. దాంట్లో ఏమీ అసలు సంబంధం ఉండదు. మీరు నిందితుడిగా చేర్చి ఇలాగే దారి తీస్తే ఇలాగే పోతూ ఏ మహా అంటే ఏం చేస్తారు, జైల్లో పెడతారు. ఓకే, పెట్టుకొని కన్నా మొదలు పెడితే అందులో వైఎస్ఆర్సీపీకి ఉన్న బలం దీన్ని.